Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl దానితో గుర్రుగా చూస్తూ, నేనేం నేర్చుకోలేదు, సింహం లాంటి నా ఇద్దరు అన్నయ్యలు ఉండగా నాకు ఫైటింగ్తో నాకేం పని అంది గీత అన్నల గురించి గొప్పగా. అమ్ములు రెస్ట్ రూమ్ సైడ్ వెళ్ళి అవి ఎక్కడున్నాయో చూసి వెనక్కి తిరిగేసరికి ఆ నలుగురు రౌడీ వెనకాల నిలబడి ఉన్నారు. అమ్ములుకి మ్యాటర్ ఈజీగా అర్థమైంది. వాళ్ళని చూడగానే రిషినే గుర్తుకొచ్చాడు అమ్ములుకి. చిన్నగా నిట్టూర్చి, మీరు సేఫ్గా ఉండాలంటే పక్కకు తప్పుకోండి అంది అమ్ములు. అబ్బచా, పాపం పాపకి మనం ఎందుకు వచ్చామో ఈజీగా అర్థమైందిరా, కోఆపరేట్ చేస్తుందేమో, ఏం పాప అని వెటకారంగా అనగానే, రే పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలుతాయి బేవస్ వెదవల్లారా అంది గట్టిగా. గట్టిగా అన్న నలుగురిని చూసి లోపల చిన్న భయం, కానీ బయటకు కనబడనివ్వలేదు. ఏయ్, మేము బేవస్ వెదలమా అన్నాడు ఒకడు. కాకా పతితులా ఇలా లేడీస్ పర్సనల్ రూమ్స్ దగ్గరికి మాట్లాడడానికి సిగ్గుగా లేదా అంది. పాపలో మంచి టెంపరుందిరా అంటూ ఒళ్ళు విరుస్తూ ముందుకు అడుగు వేశారు నలుగురు. అమ్ములు వెనక్కి అడుగు వేసి, రేయ్ తాకావంటే చెప్పు తెగుద్ది, నీ మంచికే చెప్తున్నా, మర్యాదగా పక్కకు తప్పుకోండి, లేదంటే ఒక్కొక్కడికి ఏ పార్ట్ ఇరిగిపోద్దో కూడా మీకే అర్థం కాదు, అనవసరంగా చావకండి. చా, నీకోసం చచ్చినా పర్వాలేదు అంటూ ఒకడు వచ్చి ఆమె ఎడమ చేతిని పట్టుకునేసరికి how dare you అంటూ కుడి చేత్తో వాడి మీద చెయ్యి ఎత్తేసి కాస్త ఆగిపోయింది. ఆల్రెడీ వాడికి షన్ను వల్ల సైడ్ నుంచి తలకి గట్టి దెబ్బే పడింది. వాడు కింద పడగానే అమ్ములుని పట్టుకొని చేయిని షూ కింద నలిపేస్తూ నా వదిన చేయి పట్టుకుంటారా అంటుంటే వెనక నుంచి ఇద్దరు ఒకేసారి వచ్చారు షన్ను మీదకి. ఒకరిని కాలితో మరొకరిని పంచుతో అవతల పడితే నాలుగో వాడు వస్తుంటే పొట్టలో పంచ్ ఇచ్చేసరికి నేలకు ఒరిగిపోయాడు. కింద పడిన వాళ్ళు షన్నుని ఇరువైపులా రెండు చేతులు గట్టిగా పట్టుకొని అమ్ములు చేయి పట్టుకున్న వాడితో, రే మామ ఆ పిల్లని మాత్రం వదలొద్దు అనగానే షన్ను వాళ్ళిద్దరిని కొట్టి విడిపించుకొని అమ్ములు దగ్గరికి రాబోయాడు. అదే టైంలో ఫస్ట్ వాడు లేచి అమ్ములు భుజంపై చేయి వేయబోయాడు. అంతే, ఆ చేయి అమ్ములు భుజం మీద పడుతుంది అనగా అమ్ములు వెనక నుంచి మరో చేయి వాడి చేయిని పట్టుకుని విసురుగా గోడ పిడక కొట్టినట్టు కొట్టింది. వాడి నోట్లో నుంచి బ్లడ్ వచ్చి బాడీ మొత్తం షేక్ అయిపోయింది. వితిన్ సెకండ్స్లోనే అలా జరిగేసరికి అమ్ములు గట్టిగా కళ్ళు మూసుకుంది. అప్పుడే షన్ను బావా అంటుంటే గౌతమ్ చూపు మాత్రం అమ్ములు సైడ్ నిలిచిపోయింది.
ఆ కొట్టిన చెయ్యి ఎవరిదో తన చెవి నుంచి మెడ వరకు తగులుతున్న వెచ్చని ఊపిరి బట్టి అర్థమైపోయింది అక్కడ ఉండేది ఎవరో అని. ఎంత కోపంగా ఉన్నాడో. వెనక్కి తిరిగి వాడి ఫేస్ చూసే ధైర్యం లేదు ఇప్పుడు పాపకి. షన్ను ఫేస్లో నవ్వు చేరితే గౌతమ్ మాత్రం ఆ కోపం చూసి ఇప్పుడు ఒక్కొక్కడికి ఎన్ని బొక్కలు విరుగుతాయో అని అంచనా వేస్తున్నాడు. అమ్ములు వెనక నుంచి నుదుటిపైన పట్టిన చెమటలు చూసి ఏ కళ్ళు తెరవవే. సైలెంట్గా వణుకుతుంది. తన వైపు తిప్పుకొని ఏ ఇప్పుడు నువ్వు కళ్ళు తెరవలేదనుకో లిప్ టు లిప్ కిస్ ఇచ్చేస్తాను అనేసరికి స్లోగా కళ్ళు ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న రిషిని చూసింది. కళ్ళు ఎర్రటి అగ్నిగోళాలే ఫేస్ రెడ్గా మారిపోయింది. ఆ షార్ప్ లుక్స్కి పాప ఫ్రై అయిపోయేలా ఉంది. కళ్ళు కిందకి దించేసింది. ఇప్పుడు నువ్వు కళ్ళు క్లోజ్ చేస్తే ఆ గూట్లే నా కొడుకులు గుడ్లు పీకేస్తాను అనగానే నిజంగానే అలా చేస్తాడని టక్కున కళ్ళు ఓపెన్ చేసి చూసింది. అది అలానే మెయింటైన్ చేయి అని చెప్పి నాలుగో వాడు మీదకి వచ్చేసరికి అసలు అమ్ము పక్కకి లాక్కొని వాడిని కాలుతో ఒక తన్ను తనేసరికి అల్లంత దూరంలో పడిపోయాడు. దేవుడా ఇప్పుడు ఆఫీస్లో అన్ని వర్క్స్ పెట్టుకొని ఎలా ఊడిపడ్డాడిప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అని లోలోపల అంతకంత భయం పెరుగుతూ ఉంది అమ్ములుకి. షన్నుని పట్టుకున్న వాళ్ళు రిషి మీదకి వస్తుంటే ఒక్క కాలితో తన్ని మెడను సైడ్కి టర్న్ చేశాడు. చూస్తున్న అమ్ములు అని కళ్ళు మూసుకుంటే ఏ నువ్వు కళ్ళు క్లోజ్ చేస్తే వీడి గొంతులో ప్రాణం పోవటం నీ చెవులకి వినపడుతుంది అని బేస్ వాయిస్లోనే అనగానే కళ్ళు మిటకరించి మరీ చూస్తుంది. మరొకడి గుండెలపైన పంచ్ పడగానే నేలకి ఒరిగిపోయాడు. ఖచ్చితంగా వాడి లోపలున్న బొక్కలు పగిలిపోయి ఉంటాయి. లోలోన తెగ కంగారు పడిపోతుంది అమ్ములు పాప. నెక్స్ట్ అమ్ములు చేయి పట్టుకున్న వాడి దగ్గరికి అమ్ములు చేయి పట్టుకొని మరీ వచ్చాడు రిషి. ఆల్రెడీ వాడు గోడ పిడకై కుప్పకూలిపోయాడు. వాడిని చూస్తూ వాడు నిన్ను ఏ చేత్తో పట్టుకున్నాడు? ఏ ఎందుకు అంది అదురుతున్న గొంతుతో. చెప్తావా చెప్పవా? చెబితే ఏం చేస్తాడో అని సైలెంట్గా చూస్తుంది. నువ్వు చెప్తే ఒక చెయ్యే విరుగుద్ది, లేకుంటే వీడికి రెండు చేతులు విరిగిపోతాయి. అప్పటికే కన్నీళ్లు వచ్చేశాయి అమ్ములుకి. ప్లీజ్ ఇక వదిలేయ్ చాలు అంది ఏడుపుని కష్టంగా దిగమింగుకొని. చెప్పు ఏ చేత్తో పట్టుకున్నాడు నిన్ను? సైలెంట్గా వెక్కుతూ ఉంది అమ్ములు. రైట్ హ్యాండ్ అన్నయ్య అన్నాడు షన్ను. గౌతమ్ అయితే షన్ను వైపు కొర కొర చూస్తూ అన్నకు తగ్గ తమ్ముడు అని చూస్తుంటే బావా నీకు స్వెట్ పడుతుంది తుడుచుకో అంటూ కర్చీఫ్ ఇచ్చాడు షన్ను.
ఉఫ్ అని నిట్టూర్చాడు గౌతమ్. అప్పుడే ఫట్ మన్న సౌండ్ వినపడగానే తిరిగి చూసిన గౌతమ్కి గోడకు పిడకై ఉన్న వాడి చెయ్యి మెలితిప్పి పడేసి ఉన్నాడు రిషి. నలుగురిని ఒక దగ్గరగా కుప్పగా పడేసి అమ్ములు భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, రేయ్ ఇది నా పిల్ల, నాకు మాత్రమే సొంతమైన పిల్ల, దీనివైపు కన్నెత్తి చూస్తే నరాలు తెగిపోతాయి అని నాలుక మడత పెట్టి వేలు చూపిస్తూ అమ్ములుని కోపంగా లాక్కొని వెళ్ళి కారులో పడేసి డోర్ క్లోజ్ చేసి పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్కి ఫోన్ చేశాడు రిషి చూసుకోమని. రిషి సృష్టించిన బీభత్సానికి ఓ గాడ్ అనుకుంటూ వెళ్ళి గీత పక్కన కూలబడిపోయాడు. ఒక బాటిల్ వాటర్ ఎత్తేశాడు గౌతమ్. ఏంటి గౌతమ్ అంత నీరసంగా వచ్చావు అంది. నువ్వు చెప్పిన సింహాల్లో పెద్ద సింహం వచ్చిందిలే, అందుకే నీరసం అనగానే వాట్ రిషి అన్నయ్య వచ్చాడా అంది. హా వచ్చాడు అన్నాడు వెటకారంగా. అయితే 1 మంత్ బెడ్ రెస్ట్ ఇచ్చుంటాడు వాళ్ళకి అంది నవ్వుతూ. కాదు 3 మంత్స్ పుత్తూరుకి పార్సల్ చేశాడు అంటూ గీతు భుజం పైన వాలిపోయాడు గౌతమ్. అమ్ములుపై వాటర్ బాటిల్ విసిరేసి షన్ను ఏదో మెసేజ్ సెండ్ చేశాడు. ఆ మెసేజ్ చూడగానే షన్నుకి గుండెల్లో యమగంటలు మోగాయి. అమ్ములు ఫాస్ట్గా వాటర్ తాగేస్తుంటే కోపం పట్టలేక సిగరెట్ తీసేవాడు కాస్త అమ్ములును ఒళ్ళోకి లాక్కొని ఆమె పెదవులను లాక్ చేశాడు. ఎంత కోపంగా ఉన్నాడో ఆ ముద్దులోనే తెలుస్తుంటే సైలెంట్గా ఉండిపోయింది. కోపం తీరక పాపని స్టీరింగ్కి అదిమిపెట్టి తనపై ఒరిగిపోయి ఒక చెయ్యి అమ్ములు చుట్టూ చేరితే మరో చేత్తో చీర నుండి నడుము గట్టిగా నొక్కి పట్టుకున్నాడు రిషి. ఆమె పెదవులు పగిలి రక్తం కారినా అది జుర్రుకున్నా కానీ అయ్యగారి కోపం తగ్గలేదు. అమ్ములు కన్నీళ్లు చెవి వెనక్కి వెళ్ళిపోతుంటే అప్పుడు వదిలేసి విసురుగా స్టీరింగ్ నుంచి లేపి, ఏయ్ ఎందుకే ఏడుస్తున్నావు, మర్యాదగా ఆ టాప్ కట్టేయ్ అన్నాడు బుగ్గలు ఒత్తి పట్టి. అప్పటికే కళ్ళు ముక్కు ఫేస్ రెడ్గా అయిపోయాయి. ఏ ఆ బేవస్ నా కొడుకుల కోసం ఏడుస్తావేంటే అన్నాడు పళ్ళు నూరుతూ. ఏడుస్తూనే ఉంది అమ్ములు. ఇంకా కోపం పట్టలేక గట్టిగా బైట్ చేశాడు అమ్ములు గొంతు పైన. అమ్మా అంటూ గట్టిగా అరిచి కళ్ళు మూసుకుంది అమ్ములు. ఏయ్ కళ్ళు తెరవే, ఇప్పుడు కానీ నువ్వు తెరవలేదంటే నీ బాడీ ఇంచ్ బై ఇంచ్ ఇలాంటి బైట్స్ టాటూలాగా పడతాయి అంటుంటే కళ్ళు ఓపెన్ చేసింది. ఆమె కన్నీళ్లు చూసి ఏ నా ముందు ఏడిస్తే తన్నులు గ్యారంటీ నీకు అంటూ విసురుగా కన్నీళ్లను తుడిచి ఇప్పుడు ఒక డ్రాప్ పడినా హాస్పిటల్కి వెళ్లాల్సిన వాళ్ళు మార్చురీకి వెళ్తారు, సెక్యూరిటీ గార్డ్స్కి ఇప్పుడే కాల్ చేస్తాను అంటుంటే కోపంగా ఉరిమి చూసింది. ఏ ఆ లుక్స్ ఏంటే చంపేస్తావా, హా చూపు దించు అనగానే టక్కున చూపు దించేసింది. ఏ ఎందుకే బాధపడుతున్నావు, వాళ్ళ కోసమేనా అనగానే ఈసారి అతని టోన్ కొంచెం మారింది.
బాధ కాదు భయం వేస్తుంది నాకు. అసలు ఎందుకు అంతలా కొట్టావ్? ఒకడికి మెడ వంచావు. ఒకరికి పక్కటెముకలు, ఇంకొకడికి అసలు స్పృహలో లేకుండా పోయాడు. ఇంకొకడు అసలు ఏం విరిగాయో కూడా అర్థం కాలేదు. ఎందుకు నీకు అంత కోపం? వాళ్ళకి జరగరానిది ఏదైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీస్ ఏమైపోవాలి? వాళ్ళు ఎంత బాధపడతారు? చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ జీవితాలు ఏ పరిస్థితిలో నువ్వు? ఆమెను తీక్షణంగా చూస్తూ వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెట్టు. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉంటే నీ సంగతి ఏంటే చెప్పవే? అమ్మాయిలు ఒంటరిగా కనిపిస్తే అప్పుడు వాళ్ళకి గుర్తుకురారా? నువ్వు అన్న ఫ్యామిలీసు, పెళ్ళాలు, పిల్లలు ఆ బ్లడీ అంటూ బూతులు వస్తుంటే ఆపేశాడు. పోనీ ఇది చెప్పు, ఒకవేళ ఎవరూ రాకుంటే నీ గతి ఏంటే అని అడుగుతుంటే వస్తున్న కన్నీళ్ళని మరోసారి తుడుచుకొని నాకేం కాదులే, ఒక బ్రహ్మరాక్షసుడు కాలయముడు కాపలా కాస్తుంటాడు ఎప్పుడూ. ఇక నాకేదైనా ఎలా అవుతుంది? అయినా అలా ఎలా కొట్టేస్తావ్ అంది. కొట్టడం కాదే చంపేస్తాను. నువ్వు నా సొంతం. ఇప్పుడు కూడా అదే చేసేవాడ్ని. నువ్వు ఏడ్చి చస్తావని వదిలేశా వదిలేశా. నీ కాలి గోరు నుండి తలపైన ఉండే ప్రతి వెంట్రుక వరకు నాకే సొంతం. నీ మీద నీకు కూడా హక్కు లేదు. You and your body belongs to me. నువ్వు ఈ రిషిగాడి సొత్తువి. నిన్ను తప్పుగా చూసినా మాట్లాడినా వాళ్ళకి పిండం పెడతా అన్నాడు కోపంగా గద్దించినట్లు. రాక్షసుడిలా బిహేవ్ చేస్తున్నావు నువ్వు అంది. నీ జోలికి వస్తే నా బిహేవియర్ అంతకంటే దారుణంగా ఉంటుంది. అసహనంగా, బాధగా, కోపంగా చూసింది. ఆ చూపేంటే అంటూ అమ్ములు ఫ్రంట్కి అడ్జస్ట్ చేసి కార్ స్టార్ట్ చేశాడు. ఎందుకంటే అప్పటికే అమ్ములు బాడీ చిన్నగా షివర్ అవుతుంది. ఒళ్ళు చల్లబడిపోతుంది. అరచేతిలో చెమట పట్టేస్తుంది. మాట్లాడుతున్న కళ్ళల్లో బెదురు స్పష్టంగా కనిపిస్తుంటే ఒళ్ళోనే కూర్చోబెట్టుకున్నాడు. కొంచెం సేపటికి అమ్ములు నేను ఆ సీట్లోకి వెళ్తాను అంది. ఉఫ్, సైలెంట్గా ఉండే పిల్ల ఇక వినడని సైలెంట్ అయిపోతే అమ్ములు తన తలని తన చెస్ట్కి ఆనించుకున్నాడు రిషి. అలాగే కళ్ళు మూసుకొని ఇదంతా నా వల్లే జరిగింది, నేను రాకపోయి ఉంటే బాగుండేది అంది బాధగా. ఏం మాట్లాడలేదు రిషి. అమ్ములు కన్నీళ్ళు రిషి షర్ట్ని తడిపేసి గుండెని తాకుతుంటే విసురుగా కారు ఆపి అమ్ములు ఫేస్ చూసి కన్నులు కోపంగా తుడిచేస్తూ ఆ గొట్టంగాళ్ళ కోసం ఎందుకు ఏడుస్తున్నావు? వేరే వాళ్ళ కోసం నీ కంట్లో కన్నీళ్ళు వస్తే పాతి పెడతా ఈడియట్. నువ్వు ఏం చేసినా నా కోసమే చేయాలి. నేను ఏడిపిస్తే ఏడవాలి. నీ కంట్లో నీళ్లు వస్తే అవి నా కోసమే, నా వల్లే అయి ఉండాలి అని బుగ్గలు వత్తేస్తుంటే బేలచూపులు చూస్తూ మరి వాళ్ళ అమ్మా నాన్న ఫ్యామిలీ అంది.
ఎహే నీ ఎంకమ్మ ఆపుతావా నీ సోది, వాళ్ళకేం కాదు, నెల రోజులు మామూలుగా వాళ్ళ ఇంటికి వెళ్తారు. అప్పటి వరకు మంచినీళ్ళు కూడా వాళ్ళకి ఫ్యామిలీ బాధ్యత నాది, ఇక ఏడవకు అంటూ చిరాగ్గా మరోసారి కన్నీళ్లు తుడిచాడు రిషి. నిజంగా వాళ్ళకేం కాదుగా, వాళ్ళ ఫ్యామిలీస్ని చూసుకుంటావా అని మెరిసే కళ్ళతో అడుగుతుంటే అన్నాడు తనని చూస్తూ. నిజంగా? ఈడియట్ చెవుడా, ఒకసారి చెప్తే అర్థం కాదా, ఇంకొకసారి అడిగితే నాలుక మీద వాత పెడతా అని గట్టిగా అరిచేసరికి కళ్ళు గట్టిగా మూసుకొని రిషి చెస్ట్పై తల ఆనించి భయంతో ముడుచుకుపోతుంది. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.